Hello friends, welcome back to our channel. ఈరోజు commitment chitti pata process ఏంటి, ఇందులో ఏమైనా నష్టాలు ఉన్నాయా, లాభాలు ఉన్నాయా, అలానే మీరు ఒక commitment chitti pata హెడ్గా ఉండాలంటే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే మీరు సభ్యుడిగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో మీకు వివరిస్తున్నాను. అంటే చాలామంది అంటే చాలామంది నన్ను ఈ కామెంట్ రూపంలో ఎక్కువ చీటీల గురించి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం మాత్రమే నేను వీడియో చేస్తున్నాను. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దండి, పక్కనున్న బెల్ సింబల్ కూడా ఆన్ చేసుకోండి. ముందుగా commitment process ఏంటంటే మీ గతంలో చెప్పినట్టుగా ప్రజెంట్ సిచ్యువేషన్లో ఫ్రెండ్లీ chitti pata అనేది ఎవరు తీసుకోవట్లేదు, అది ఎక్కడ కూడా నిర్వహించట్లేదు. సో ఓన్లీ commitment చీటీలే ఉన్నాయి. అంటే ఇంత అమౌంట్ అని చెప్పేసి, ఇంతమంది సభ్యులు అని చెప్పేసి, ఇన్ని నెలలు అని చెప్పేసుకొని వాళ్ళు ఎవరు అవసరాల కోసం వాళ్ళు ముందే ఆ హెడ్కి ఇన్ఫామ్ చేయటం, వాళ్ళ అమౌంట్ తీసుకోవడం, నెక్స్ట్ మంత్ నుంచి అదనంగా కొంత అమౌంట్ పే చేయడం, ఇలా జరుగుతుంది. ఇది commitment process. ఇక్కడ లాటరీ సిస్టమ్ ద్వారా నెక్స్ట్ పర్సన్ తీసుకోవచ్చు, లేదంటే హెడ్కున్నటువంటి మీకున్నటువంటి అనుబంధం ద్వారా మీరు తీసుకోవచ్చు. కంప్లీట్గా ఈ ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీరు ఒక వన్ లాక్ రూపీస్ ఒక commitment మీద ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ సభ్యులు ఉన్నారనుకుందాము. ఇక్కడ ట్వంటీ ఫైవ్ మంత్స్ మనం నిర్వహించాల్సిందే. ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫోర్ అంటే ప్రతి మంత్ మనం ఫోర్ థౌజండ్ రూపీస్ అదనంగా కట్టాలి. ప్రతి మంత్ ఫోర్ థౌజండ్ రూపీస్ ప్రతి పర్సన్ కట్టాల్సి వస్తుంది. ఇదే ప్రాసెస్ ఒక ఇరవై మంది సభ్యులు ఇరవై నెలలు అన్నప్పుడు ఫైవ్ థౌజండ్ రూపీస్ పే చేయాల్సి వస్తుంది. అదే టెన్ మెంబర్సు టెన్ మంత్స్ అన్నప్పుడు టెన్ థౌజండ్ రూపీస్ ప్రతి మంత్ పే చేయాల్సి వస్తుంది. అంటే అమౌంట్ని బట్టి అక్కడ ఉన్న సభ్యులు బట్టి ఇది మారుతూ ఉంటుంది. ఇది మీకు చాలామందికి తెలుసు. సో ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం అంటే ఇరవై మంది సభ్యులు ఉన్నారు, ఇరవై నెలలు కాబట్టి ఫస్ట్ వ్యక్తి లిప్ చేయంగానే ఆయనకి అంటే అందరూ ఇరవై మంది ఐదు వేల చొప్పున లక్ష రూపాయలు తీసుకొచ్చి హెడ్కి ఇస్తారు. ఆ ఐదు వేల రూపాయలైన కమిషన్ పోను తొంభై ఐదు వేల రూపాయలు తీసుకొచ్చి ఎవరైతే లిఫ్ట్ చేశారో ఫస్ట్ వ్యక్తి మనం లిఫ్ట్ చేశారు అనుకున్నట్టు ఆయన చేతిలో పెడతాడు. ఈ ఫస్ట్ వ్యక్తి రిమైనింగ్ నైన్టీన్ మంత్స్ మిగిలిన పంతొమ్మిది నెలలు కూడా ఒక వెయ్యి చొప్పున అంటే పంతొమ్మిది వేలు అదనంగా కట్టాల్సి వస్తుంది.
అదే సెకండ్ వ్యక్తి అయితే పద్దెనిమిది వేలు అదనం కట్టాల్సి వస్తుంది. థర్డ్ వ్యక్తి అయితే పదిహేడు వేలు అదనం కట్టాల్సి వస్తుంది. ఇలా ఈ ప్రాసెస్ వెళ్తూ ఉంటుంది. లాస్ట్ వ్యక్తి అయితే ఇరవై మంత్ తీసుకున్న వ్యక్తికి ఏమి కట్టక్కర్లేదు, అతనికి ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది. వీళ్ళు ఇచ్చిన అమౌంట్ అంతా కలిపి ఆ వ్యక్తికి ఇస్తారు. అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ కమిషన్ పోను ఎంతైతే అమౌంట్ లాస్ట్కి గ్యాదర్ అవుతుందో ఆ అమౌంట్ చీటీ హెడ్ లాస్ట్ వ్యక్తికి ఇస్తారు. సో ఎంత గ్యాదర్ అయ్యే ఛాన్స్ ఉందంటే సుమారుగా నైన్టీన్ థౌజండ్ రూపీస్ లాస్ట్ వరకు నువ్వు లిఫ్ట్ చేయకపోతే ఇరవయో నెల నీ చేతికి పంతొమ్మిది వేల రూపాయలు అదనంగా వస్తుంది. బట్ ఇందులో చీటీ హెడ్ కమిషన్ ఫైవ్ థౌజండ్ పోను నీకు ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ ఇస్తారు. వన్ లాక్ ప్లస్ ఈ fourteen thousand one lakh fourteen thousand rupees ఇస్తారు. ఫస్ట్లో లిఫ్ట్ చేసిన వ్యక్తికి నైంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇస్తారు. సో ఆల్రెడీ నేను ఈ వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు, మళ్ళీ కొత్తగా ఏం చెప్పట్లేదు. బట్ ఎందుకు మళ్ళీ దీన్ని నేను ఎక్స్టెండ్ చేశానంటే ఇక్కడ మీరు బ్యాంక్ ఇంట్రెస్ట్ కానీ లేకపోతే పోస్ట్ ఆఫీస్ ఇంట్రెస్ట్లో కానీ మీరు ఇదే ఒక లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్కు తీసుకుంటే సీనియర్ సిటిజన్ సిటిజన్కి అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంట్రెస్ట్ ఉంటుంది సుమారుగా, నార్మల్ అయితే six point two six point three అలా ఆ లెక్కను చూసుకుంటే మీకు నా అంచనా ప్రకారం నెలకు ఒక ఆరు వేలు ఆరు వందల రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది మీ లక్ష రూపాయలకి. అదే మీరు ఇక్కడ ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ వచ్చినాయి కాబట్టి డివైడెడ్ అంటే ట్వంటీ మంత్స్ కాబట్టి చేస్తే మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే ఈ డిఫరెన్స్ చూసుకోండి. అంటే మీరు ఇక్కడ ఒకేసారి ఫిక్స్ చేశారండి, ఇక్కడ మీరు ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు అట్లా చేసుకున్నారు. మీరు ఒకేసారి ఇక్కడ ఏం చేయలేదు చీటీలు, అది గుర్తుంచుకోండి, ఆ పాయింట్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ మరే ఇతర మీరు ఇబ్బందులు ఉన్నా సరే ఎవరికో లక్ష రూపాయలు అదన అర్జెంటు కట్టాలి, సో మీ దగ్గర అమౌంట్ లేదు, ఇమీడియట్గా చీటీలో జాయిన్ అవుతాం మనం. ఒక రెండో నెల మూడో నెల పాడుతాం, లేకపోతే ఫస్ట్ మంత్లో పాడతాం, నైంటీ ఫైవ్ థౌజండ్ మీ చేతికి వస్తాయి, ఆయనకి పే చేస్తాం, చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ లక్ష రూపాయల కోసం ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక టూ రూపీస్కో త్రీ రూపీస్కో ఇంట్రెస్ట్కు తెచ్చి మళ్ళీ నెలకి మూడు వేలు రెండు వేలు ఇంట్రెస్ట్ కట్టుకొని ఆ ఇబ్బందులంతా అక్కర్లేదు మీకు. ఇక్కడ జస్ట్ చీటీలో మీరు జాయిన్ అవ్వండి, మీ ఇబ్బందులను తీర్చుకోవచ్చు. నేను పదే పదే చెప్పే అంశం ఏంటంటే చాలా అలర్ట్గా ఉండాలి చీటీలు అంటే. సభ్యులు ఇబ్బంది లేకున్నా, సభ్యులు ఇబ్బందిగా ఉన్నా, లేకపోతే హెడ్ ప్రాబ్లంగా ఉన్నా సరే మొత్తం కొలాప్స్ అయిపోతుంది కాబట్టి ఇది చూసుకోండి. అలాగే ఇక్కడ మీకు ఇంట్రెస్ట్ గురించి అయితే ఒక క్లారిటీ వచ్చేసింది. అదే అంటే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మీరు ప్రతి మంత్ అంటే తొంభై ఐదు వేల రూపాయలు లిఫ్ట్ చేసిన నెక్స్ట్ మంత్ నుంచే మీరు కడుతున్నారు ఇంట్రెస్ట్. మీకు కంప్లీట్గా ఇరవై నెలలకి ఏం పడట్లేదు. ఇక్కడ ఫస్ట్ మంత్ తీసుకున్నారు కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి మీరు వెయ్యి అదనం కడుతున్నారు. అర్థమైంది కండి? సో ఇది మీకు మీకు మెరిట్ తప్ప ఇబ్బంది ఏం లేదు. బట్ డీమెరిట్ ఇప్పుడు commitment చీటీలో ఒకటే ఏంటంటే, ఇంతకుముందు ఫ్రెండ్లీ చీటీ పాటలో సభ్యులందరూ కూడా ట్వంటీ మెంబర్స్ అయితే ట్వంటీ మెంబర్స్ ఎవరైతే అందరూ కూడా ఒకసారి గ్యాదర్ అయిపోయి పర్టికులర్ ఒక డేట్న వీళ్ళు ఇంత నా పాట ఇంత నా పాట ఇంత అని పాడుకొని ఆ అమౌంట్ వాళ్ళ చేతికి ఇమీడియట్గా ఇవ్వటం కానీ కొన్ని రోజులు గ్యాప్లు ఇవ్వటం కానీ జరిగేది. బట్ అందరు సభ్యులు ఉండటం వల్ల ఆ ఫ్రెండ్లీ చీటీ పాట చాలా యాక్టివ్గా ఎలర్ట్గా ఉండేది. బట్ commitment ఏంటంటే ఎవరు ఎక్కడ ఉంటో తెలియదు. అది ట్వంటీ మెంబర్స్ కావచ్చు, టెన్ కావచ్చు, థర్టీ మెంబర్స్ కావచ్చు, మనకున్న అమౌంట్ని బట్టి ఇది నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రతి సభ్యుడు పాటకేం రారు, ఎంత అని చెప్పుకోవటం, పర్టికులర్గా ఎక్స్కో లేకపోతే వైకో జెడ్కో అమౌంట్ ఇచ్చేయడం, మిగిలిన వాళ్ళు ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ లేకపోతే బై క్యాష్ కానీ చీటీ హెడ్కి ఇవ్వడం చేస్తున్నారు ఇప్పుడు. అయితే ఎవరు లిఫ్ట్ చేశారు అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. చీటీ హెడ్ని అడగండి, ఈ మంత్ ఎవరు లిఫ్ట్ చేశారండి, వాళ్ళకి ఫోన్ చేయండి, అవునా కాదా. ఎందుకంటే మనం పేరుకుంటే తప్ప, మనం జాగ్రత్తగా ఉంటే తప్ప ఇబ్బంది పడాల్సి వస్తుంది. లేకపోతే మనం ఎప్పుడు కూడా మొగాటానికి పోకూడదు, డబ్బు విషయం ఇది. సో ఎవరు లిఫ్ట్ చేశారో వాళ్ళకి ఫోన్ చేసి మీరు నిజంగా లిఫ్ట్ చేశారా అనేసి వాళ్ళకి మనం అమౌంట్ పే చేసేటప్పుడు లేకపోతే హెడ్కి అమౌంట్ ఇచ్చేటప్పుడు మీరు ఆ ఎంక్వైరీ చేసుకోండి. ప్లస్ లిఫ్ట్ చేసిన వ్యక్తికి ఈ చీటీ హెడ్ అమౌంట్ ఇస్తుండా లేదా అన్న విషయం కూడా మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఇలా మనం ఇస్తున్నాడని మనకు అనుకుంటాం, మనం మనం ప్రతి మంత్ అమౌంట్ అతను పంపించుకుంటుంటే ఆ అమౌంట్ ఎటుపోతుందో మనం చూసుకోవాలి, లేకపోతే ఇబ్బంది పడే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా యాక్టివ్గా అండ్ అలర్ట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ చీటీలు సక్సెస్ అవుతుంది. మీరు కూడా చీటీ హెడ్గా ఉండండి, నేను కోరుకునేది అదే. మీకు ఏ ఫార్మేట్ పెట్టాలన్నా సరే నేను కంపల్సరీగా పెడతాను. అయితే commitment మాత్రమే ఇప్పుడు ఎక్కువ చేసేది కమిట్మెంటే చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా కమిట్మెంటే ప్లాన్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్లీ అనేది ఇప్పుడు ఎక్కువ చేయట్లేదు ఎవరు కూడా. కాబట్టి ఏ కంటెంట్ మీద మీకు మీకు ఏ ఇబ్బంది ఉన్నా అర్థం కాకపోయినా సరే డిస్క్రిప్షన్లో నాకు చిన్న అర్థం కాకపోయినా సరే నాకు కామెంట్ చేయండి, మీకోసం నేను ఆ వీడియో పెడతాను. నాకు సపోర్ట్గా అయితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను అట్లీస్ట్ ఒక పదివేల లోపు సబ్స్క్రైబర్లకి ఈ టూ మంత్ లోపు తీసుకెళ్తానని ఆశిస్తూ thank you so much అండి.